హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit అండి. ఈ కాంబినేషన్ చూడండి. ఫస్ట్ కాంబినేషన్ లైట్ గ్రే అండి, చాలా లైట్ గ్రేకి ఇది పీకాక్ బ్లూ, చాలా బాగుందండి కాంబినేషన్, చాలా బాగుంది. లైట్ గ్రే, గ్రే కలర్ మాత్రం భలే సూపర్గా ఉందండి. సింపుల్గా చాలా బాగుందండి శారీ. cotton sarees అనేసరికి అందరికీ చాలా మంది ఇష్టపడుతున్నారండి. చాలా మంది అసలు అన్ని స్టేట్స్ నుంచి నాకు కాల్స్ రావడం, అన్ని జిల్లాల నుంచి కాల్స్ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తమిళనాడు నుంచి కూడా తీసుకుంటున్నారు. తమిళియన్స్ వాళ్ళకి తెలుగు రాదు కానీ కన్వే చేయగలుగుతున్నారు. నాకు ఫోటో పంపిస్తున్నారు, నేను కాస్ట్ అనేది చెప్తుంటున్నా చెప్తున్నాను వాళ్ళకి పంపిస్తున్నాను. నాకు అది చాలా హ్యాపీగా ఉంటుందండి. తమిళనాడులో ఉన్న తెలుగు వాళ్ళు కూడా తీసుకున్నారు. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది ఒకలాంటి గ్రీన్ అండి, ఇంగ్లీష్ కలర్ లాగా ఉంది. యాపిల్ గ్రీన్ అంటారు, యాపిల్ గ్రీన్, మంచి yellow, lemon yellow. Lemon yellow like చేసేవాళ్ళు కూడా భలే ఉంటారండి. చాలా తక్కువ మంది ఉంటారు, తొందరగా ఇష్టపడరు. కానీ ఈ లెమన్ ఎల్లో చాలా బాగా వచ్చిందండి. కొంతమందికి ఎల్లో బ్లౌజ్ వేసుకుంటే మాకు ఎల్లో బ్లౌజ్ ఇలా కనపడుతుంది అనుకుంటా ఉంటారు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఎల్లో బ్లౌజ్ వచ్చినప్పుడు దానికి ఇలా కంపల్సరీ ఇలా డాట్స్ తోటి ఇచ్చేసాను. మరీ ఎల్లోగా కనపడకుండా ఉంటుంది సరే, అలా పిచ్చి ఎల్లో లాగా ఏం లేదండి, రేడియం ఎల్లో లాగా లేదు, మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్తో మంచిగా సెట్ అయింది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, క్లాస్గా ఉంది. అందరికి తెలుసు కదండి, నా sarees అన్ని సిక్స్ మీటర్స్ ఉంటాయి, వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తాను. నెక్స్ట్ కాంబినేషన్ రాణి పింక్ ఎల్లో. ఎల్లో కూడా మేతి ఎల్లో అండి, మెంతులు ఉంటాయి కదా, మెంతుల కలర్, మెంతి పిండి కలర్లో ఉంది. ఇలా వస్తుంది శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది.
సెల్ఫ్ బుటీ ఇచ్చాను, ఇంకోటి రెడ్ తోటి పింక్ తోటి ఇచ్చాను బుటీ. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ. Next colour combination light mehndi green అండి. లైట్ మెహందీ గ్రీన్కి sea green combination, mehndi green and sea green combination, light mehndi. చూడండి జరీ వస్తుంది ఇది శారీకి, జరీ బోర్డర్ వస్తుంది, కాస్త బాగుంటుందండి ఇది కూడా. చూడండి ఇలా సింపుల్గా ఇచ్చేసాను. ఇది చూడండి నెక్స్ట్ కాంబినేషన్ లైట్ అరిటాకు పచ్చకి ఇది కూడా ఒకలాంటి స్టోన్ గ్రీన్ లాగా వస్తుందండి ఇది. ఈ గ్రీన్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. ఈ గ్రీన్, ఈ డార్క్ గ్రీన్ అనేది కొంచెం డిఫరెంట్ గ్రీన్ ఇలా ఇచ్చేది. దీన్ని చాలా బాగుందండి శారీ కూడా, కాంబినేషన్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది, చాలా నచ్చింది ఈ కాంబినేషన్, చాలా నచ్చిందండి. నెక్స్ట్ కాంబినేషన్ డార్క్ స్నఫ్ కలర్కి ఇది కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ అండి. బిస్కెట్ కలర్లో కూడా కొంచెం పింక్ షేడ్ కలిసినట్టుగా ఉంది. బ్రౌన్లో కొంచెం బిస్కెట్ కొంచెం గోల్డెన్ పింక్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. కలర్ బాగుంది కాంబినేషన్. డిజైన్ కూడా ఇలా సెట్ చేసాం. మేము ముగ్గురు సిస్టర్స్, ముగ్గురికి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి sarees డిజైన్ అంటే, sarees డిజైన్ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకని కూడా మాకు ఎక్కువ ఏ చీరకి కూడా దాదాపుగా రిపీట్ చేయనండి. కొన్ని కొన్ని ఎక్కడన్నా ఒకటి ఎవరన్నా రేరుగా అడిగితే ఇది నాకు ఇది సేమ్ డిజైన్ నాకు వెయ్యండి ఈ కాంబినేషన్కి అని కస్టమైజ్ చేయించుకుంటే తప్పించి రిపీట్ చేయను నేను. అందులో చిన్న చిన్న చేంజెస్ ఏమన్నా చేస్తాను. నెక్స్ట్ కాంబినేషన్ గ్రీన్ అండి, parrot green and grey colour. ఈ ముంగా చెక్స్లో ఉందండి శారీ, ముంగా చెక్స్ శారీ. ఇలా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను చూడండి.
బ్లౌజ్ వచ్చి మీకు గ్రే కలర్లో ఉంటుంది, గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. వీడియోలో నెక్స్ట్ శారీ గ్రీన్కి మంచి ఏం కలర్ అండి దీన్ని, onion pink, deep onion pink అండి ఇది. ఆనియన్ పింక్లో బాగా డార్క్ ఇచ్చేసాను. కొంతమందికి డార్క్ కలర్స్ కూడా కావాలని అడుగుతూ ఉంటారండి. డార్క్ కలర్స్ కావాలి శాంతి, కాటన్స్లో కూడా డార్క్ కలర్స్ అని అంటారు. వాళ్ళ కోసమని కొన్ని కొన్ని చేస్తూ ఉంటాను. నేను ఎక్కువగా వైట్ వైట్ లవర్ని, వైట్ బ్లాక్ అండ్ వైట్ నా టేస్ట్ అంతా ఎక్కువ అలా ఉంటుంది. కానీ అందరి అందరినీ దృష్టిలో పెట్టుకోవాలి కదండి. అందుకే కాటన్స్లో డార్క్ కలర్స్ అంటే ఇష్టపడతారు. కొంచెం పెద్దవాళ్ళు కూడా డార్క్ కలర్స్ తొందరగా ఇంట్లో డైలీ కట్టుకోవడానికి బాగుంటాయి అన్నట్టుగా కూడా డార్క్ కలర్స్ ఇష్టపడతారు. వీడియోలో నెక్స్ట్ కాంబినేషన్ చూడండి, లైట్ ఆరెంజ్కి డీప్ యాష్ ఇచ్చానండి. యాష్లో బాగా డీప్ ఇచ్చేసరికి అది బ్లూ లాగా కనపడుతుంది కానీ బ్లూ కాదండి, ఇది డీప్ యాష్ కలర్. సింపుల్గా చేశాను. వన్ సైడ్ బార్డర్ వస్తుంది దీనికి, వన్ సైడ్ కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది, దాన్ని ఇలా డిజైన్ చేశాను. వీడియోలో next sari light mehndi green, mehndi గ్రీన్కి సీ గ్రీన్ కాంబినేషన్ అండి, డార్క్ సీ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా వన్ సైడ్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్. జస్ట్ ఇలా సింపుల్గా ఇచ్చేసాను చూడండి, బార్డర్లో బంచెస్ ఇచ్చేసాను, పైన కూడా చిన్న సింపుల్గా ఫ్లవర్స్ ఇచ్చేసాను. బాగుంది చూడండి కాంబినేషన్. వీడియో నెక్స్ట్ శారీ సాఫ్ట్ కాటన్ అండి, mulmul cotton, mulmul cotton sari. Sari చూడండి సెల్ఫే ఇచ్చేసాను. ఈ లైట్ కలర్లో సపోటా కలర్ పైన ఏమో కొంచెం డార్క్, కొంచెం రెడ్ కలర్ తోటి ఇచ్చాను కదండి. ఈ క్రీమ్ కలర్లో కొంచెం లైట్ డార్క్ దాంతోనే ఇచ్చేసాను డిజైన్. మీకు బ్రాసో శారీ లాగా అనిపిస్తుంది చూడండి, దానిలోనే కలిసిపోయే డిజైన్. సాఫ్ట్ కాటన్ అంటారు, లేదంటే మల్ కాటన్ అంటారండి, మల్మల్ కాటన్. డిజైన్ కూడా చాలా నైస్గా ఉందండి శారీ.
ఈ వీడియోలో last saree white and red, red and white ready to fight. చాలా బాగుంటుంది కలర్, కలర్ కాంబినేషన్ తోటి లుక్ వచ్చేసింది అసలు. వైట్ లవర్స్ చాలా మంది ఉంటారు. రెడ్ కాంబినేషన్ అనేసరికి చాలా అసలు కళ్ళకి బ్రైట్ గా ఉందండి కాంబినేషన్. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగా వచ్చింది. జిగ్ జాగ్ లైన్స్ ని బార్డర్ లో ఇచ్చేసరికి చాలా బాగుంది. చేసాం, ఎంత బాగుందో చూడండి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్.
మరికొన్ని sarees వీడియోస్తో నెక్స్ట్ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.